बाबा, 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 बाबा हरे। మీరే అన్నారు కదా సార్ మంచివాళ్ళు అని అది నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు చూడండి జరిగింది చెప్పే ఓపిక లేదు చెప్పడానికి ఇది సమయం కాదు కంటి చూపు నా తల్లిని నేను కాపాడుకోవాలి పోనీ ఎక్కడికి వెళ్తున్నారా చెప్తారా వైజాగ్ ఎవరు అక్కడ పన్నెండు లక్షల మంది జనాభా అంటే నీకు నీకెవ్వరూ లేరన్నమాట చూడు బాబు నీకు న్యాయం అయితే చేయలేను కానీ నా చేత అయినంతలో సాయం చేస్తాను నాతో వస్తావా సాయం చేస్తానంటున్నారుగా తప్పకుండా వస్తాం సార్ మా అమ్మకు చూపు వస్తుంది కదా కంగారు పడక అంతా మంచి జరుగుతుంది అన్నట్టు నువ్వు నన్ను సార్ సార్ అని పిలువకు బాబాయ్ అని పిలువు అలాగే సార్ డాక్టర్ గారు పిలుస్తున్నారు ఈవిడికి తల మీద బలమైన దెబ్బ తగలటం వల్ల నరాల చిట్లి కంటి చూపు పోయింది కంటి చూపు రావాలంటే ఆపరేషన్ చేయాలి దానికి లక్ష రూపాయలు అవుతుంది లక్ష రూపాయల ఒరే హరి అమ్మా నా కళ్ళకి ప్రపంచం కనిపించకపోయినా నువ్వెప్పుడు నా కళ్ళలోనే ఉంటావు బాబు డాక్టర్ నేను త్వరలో డబ్బు రెడీ చేసుకుంటాను మా అమ్మకు చూపు రావాలి అలాగే మీరు డబ్బు రెడీ చేసుకోగానే నాకు ఇన్ఫార్మ్ చేయండి అలాగే సార్ ఓకే అమ్మా ఆటో ఆటో అంకిల్ మీరేంటి ఇక్కడున్నారు హరివాళ్ళు అమ్మకి బాగా లేకపోతే తీసుకొచ్చాను జాగ్రత్త అమ్మ వాణి అని మన కాలనీలోనే ఉంటుంది నమస్కారం అండి నమస్తే వాణి వీళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు ఇవాళ నుంచి మన కాలనీలోనే మా పక్క ఉంటారు ఆ ఆ ఏంటి లో ఉంటారు అన్నారు ఈ రోజా రావడం అవును వీళ్ళు ఈతను హరి అని నా ఫ్రెండ్ కొడుకమ్మా ఈవిడ వాళ్ళ అమ్మగారు అక్కడ ఏ ఆధారం లేకపోతే నాతో పాటు షిప్యార్ట్లో పని చేసుకుందు అని అంటే ఏం చెప్పద్దు ఇక నుంచి వీళ్ళు కూడా మనతోనే ఉంటారు రండి రండమ్మా రండి మా వల్ల నేను చాలా శ్రమ కలిగిస్తున్నామేమో చూడండమ్మా ఐదు పైసలు కూడా ఖర్చు పెట్టకుండా మీ వల్ల నాకు బోలెడంత ఆత్మ తృప్తి కలుగుతుంది మీరు లోపలికి వచ్చి రెస్ట్ తీసుకోండి సెట్ బాబా అసలు మనం మందు ఎందుకు కొడుతున్నట్టు అమ్మా కొట్టింది ఇక్కడ కరెక్టే చెప్పా అయినా నేనేం అడిగానని ఇంత గట్టిగా పీకావు నువ్వు అడిగిన క్వశ్చన్ అసలు నాచురల్ గా మర్డర్ చేయాలి ఆ వాడే సీఎంఐ సీట్ లోకి వచ్చి ఐదు ఏళ్ళయ్యాక అయ్యాక అసలు లోకి ఎందుకు వచ్చాను అని ఆలోచించాడంట అర్థం కాలేదు బావా అసలు నీ క్వశ్చన్ ఏంటి మనం మందు ఎందుకు తాగుతున్నావు కదా అవును నువ్వెందుకు తాగుతున్నావో నాకు తెలియదు కానీ నేను మాత్రం మన ప్రభుత్వాన్ని నిలబెట్టడానికే తాగుతున్నాను మూడు వందల అరవై ఆరు రోజులు మెడికల్ షాపులు మూసేసినా మనకు వచ్చే నష్టం ఏమీ లేదు జస్ట్ జనాభా అంతే కానీ ఆరు రోజులు బ్రాంధి షాపులు మూసేస్తే మాత్రం ప్రభుత్వానికి బోలేడంతా బాబా లేని నీకేం వాల్యూ గురించి తాగటమేనా వాణిని నాకు ఇచ్చి పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా ఎందుకు లేదు వాళ్ళ అమ్మకది పుట్టగానే చెప్పాను ఆరు నూరైనా సరే మన రాణి మల్లిగాడి పెళ్ళమని అందుకు ఉంది మరి అంటానికి ఉంటే కదా ఆ మాటను గానే అది పోయింది పోయిందా పోయిందా నేను బార్లు వెంట వచ్చి ఇలా తాగద్దని చెప్పానా తాగద్దని తాగి వాగొద్దని చెప్పావమ్మా కానీ మల్లిగాడు పుట్టినరోజు అంటే బుద్ధుందా ఆడికి బుద్ధుంటే నాకు మంది ఎందుకు పోయిస్తాడమ్మా చూడు మా నాన్నకి మంది పోసి నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అదే కుదరదు నువ్వు పదా పదా అబ్బా చూడు బావా మేము చూడండిరా బా లేకపోతే ఏంట్రా నా బంగారం లాంటి కూతురు నీ తాగుబోతు మొహానికి ఇచ్చి అనుకున్నావా నేను చిరంజీవికి ఇచ్చి చేస్తా చిరంజీవికి పెళ్లి అయిపోయిందిగా అతని తమ్ముడు పవన్ కళ్యాణ్ కిచ్చి చేస్తా నీకెందుకురా నువ్వు పద పదా పవన్ కళ్యాణ్ కా అమ్మాయే సన్నగా అరె నవ్వే నవ్వక మతి తప్పి కుర్రలే మనిషా నప్పడ్డారే ఏంటి బాబాయ్ నీ చదువుకు తగ్గ ఉద్యోగం విప్పించలేకపోయాను బాబు నువ్వు ఇలా కష్టపడుతుంటే నాకే బాధకం నేను రైతు బిడ్డను బాబాయ్ బరువులు మోయటం నాకు అలవాటే అయినా మన చదువులు మనకింత తిండి పెట్టాలని ఆలోచించాలి గాని కుర్చీల్లో కూర్చోబెట్టాలనో ఏసీల్లో పడుకోబెట్టాలనో ఆలోచించకూడదు సభాష్ బాసు కోటేషన్ మన దేశంలో చదువుకున్న వాళ్ళందరూ నీలాగా ఆలోచిస్తే అమెరికాకి ఐదేళ్ల ముందుంటాం బాసు ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో ఆహా బాక్సుల బద్దలు కొట్టే ఫేస్ బాసు నీది నాలాంటి దాన్ని ముందో వెనక వేసుకున్నావనుకో ఆంధ్ర తమిళనాడు కలిపి కుమ్మేయచ్చు చాలా లేపవే హరి ఈ అమ్మాయి పేరు రాణి అందరూ టీ పాప అంటారు నోరు ఎంత పెద్దదో మనసు మంచిది నా గురించి నేను చెప్పుకుంటాను గాని మీరు టీ తీసుకోండి చల్లారిపోద్ది ఇదిగో బాసు స్పెషల్ టీ మళ్ళీ టీ కావాలంటే రాణి అని పిలువు ఓన్లీ ఎగరేసుకుంటూ టీ తీసుకుని వచ్చేస్తా బాసు మా అల్లో మన మాట ఏంటి నువ్వు హాఫ్ అని నేమాక ఏ లేడీసు టెంప్ట్ అయిపోతారు మిస్టర్ నేనెవరో తెలుసా తెలియదు సార్ నేను ఎవరో తెలియకుండానే జాయిన్ అయిపోయావా ఓకే ఇట్స్ ఓకే ఐ యామ్ జూచీ జూచి ఏంటంటే బూచి లాగా జూచి అంటే జూనియర్ చిరంజీవి ఇక్కడ మనం ఎంత చెప్తే అంత పవన్ కళ్యాణ్ కి కారు కింద చేతులు పెట్టించింది ఎవరో తెలుసా తెలియదండి నేనే అన్నట్టు నీకు జిమ్నాస్టిక్స్ అబ్బే తెలీదండి తెలీదు చెప్తాను నేను జిమ్నాస్టిక్ ఫైట్ అంటే గాల్లో అన్నట్టు నీకు ఫైట్ మాస్టర్ విజయ్ చేసా నేర్పడా అతనే నా దగ్గర ట్యూషన్ నేర్చుకున్నాడు ఇదంతా నీకెందుకు చెప్తానో తెలుసా ఇందాక వచ్చిందే టీ పాప నగ్మ అది నా జీడిపప్పు ఉప్మా దానికి నాకు తెడతాడు మా ఇద్దరి మధ్యన రావాలని ప్రయత్నించావో తీస్తా バイバイ